ఈ యొక్క దంపతులు యోసేపు, మరియా, వీరు కూడా ప్రజాసంఖ్య నమోదు చేయించుకోవాలి. అందువల్ల వీరు ఏమి చేశారో చూద్దాం. లూకా సువార్త 2:4 ప్రకారము యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు. యోసేపు దావీదు వంశస్థుడు మరియు దావీదు గోత్రములో పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రధానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడాలి. కాబట్టి ఆ విధంగా వ్రాయబడాలి. కాబట్టి వారు వెంటనే ఎక్కడికి వెళ్ళి ఉన్నారు? ఆ సంఖ్యలో వ్రాయబడుటకు ఎక్కడికి వెళ్ళి ఉన్నారు అని మనం చూసినప్పుడు లూకా సువార్తలో మనకు